కొన్ని సందర్భాలలో వయసులో పెద్దవాళ్ళుగా కనిపిస్తున్న వారిని చూసినప్పుడు వారు చెబుతున్న ఆ మాటల్లో ఎంతవరకు కరెక్ట్ ఉంది, వాస్తవేనా, నిజమేనా అనిపిస్తుంది. ఎందుకంటే చిన్నజీయర్ స్వామి ఇక ముందున్న వారు ఎందరైతే ఉన్నారో వాళ్ళందరికీ అసలుకి ఏమైతుంది? సృష్టికర్త అందరివాడు కదా, ఆయన అందరినీ సృష్టించిన వాడు కదా, మరి కారణం ఏమై ఉంది? వీరు ఎందుకు ఇలాగా మాట్లాడుతున్నారు? బహుశా వీరు పలుకుతున్న మాటలు ద్వారా దేవుడు మౌనంగా ఉన్నాడా అనిపిస్తుంది. అయితే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథంలో తెస్సలోనికి రాసిన పత్రిక రెండో పత్రిక 2వ అధ్యాయము 11వ వచనములో ఇలాగ రాయబడి ఉంది. ఇందుచేత సత్యమును నమ్మక దుర్నీతి యందు అభిలాష కలిగి ఉన్నావు కనుక మోసం చేసే శక్తిని దేవుడే పంపిణీ చేస్తాడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిలులో ఉన్న మాటని మీకు నేను తెలియపరిచాను. నేను ఈ మాట ఎందుకు తెలియపరిచానయ్యా అంటే, ఈరోజు వయసులో పెద్దవాళ్ళు కానీ మన యొక్క దేహాన్ని, శరీరాన్ని చూస్తేనే సృష్టికర్త ఆయన యొక్క ఔన్నత్యము అట్టే కనిపిస్తుంది. ఈ పళ్ళు, పెదాలు, నోరు, ముక్కు, నేలక, మన బాడీలో ప్రతి అవయవము సృష్టికర్తనే పరిచయం చేస్తుంది. కానీ ఈ యొక్క లాజిక్ మరి వీళ్ళకి ఎందుకు అర్థం కావట్లేదు అని నేను పరిశోధిస్తే, ఈ పరిశోధనలో నేను చదివిన లేఖనం ప్రకారముగా వీరు అసత్యములో ఉన్నారు, వీరు అసత్యాన్నే ఇష్టపడుతున్నారు. కనుక సత్యమును నమ్మక దుర్నీతితో కూడిన అసత్యములో ఉన్నారు గనుక వీరిని వారి ఆశ మోసం చేసి మోసములోనే బతకాలి, మోసములోనే ఉండాలి అని వారు ఎలాగైతే ఉన్నారో వారి యొక్క ఆకాంక్ష ఏంటి, వారి ఆశ ఏమిటి? సత్యమును ప్రకటించాలని కాదు, అసత్యమును ప్రకటించాలని, సృష్టికర్తని ప్రకటించాలని కాదు, సృష్టికి సాగిలపడుతున్నారు. వెరసి వీరు సత్యమును నమ్మట్లేదు కనుక దేవుడు అలాగ ఉన్నావా, ఓకే అని మీరు మోసం చేస్తున్నారు కదా, మోసం చేసే బ్రతుకుతున్నారు కదా, ఆ మోసం ద్వారాగానే ఆ చేస్తున్న ఆ మోసమే మీకు ఉరిగా మారుస్తానని ఆయన చేశాడు. ఏమని? మోసం చేసే శక్తిని ఆయనే పంపిణీ చేస్తాడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో రాయబడిన మాటని మీకు నేను తెలియజేశాను. వీరు సత్యమును ప్రకటించట్లా, అసత్యమునే నూరిపోస్తున్నారు. మరి బైబిల్ గ్రంథములో ఒక మాట రాయబడి ఉంది. యోహాను సువార్త మొదటి అధ్యాయము 9వ వచనములో, లోకములోకి ఒక వెలుగు వస్తుంది, ఆ ఎలుగు అందరినీ వెలిగిస్తానికే వస్తుంది. ఆ ఎలుగుని ఎందరైతే కోరుతారో వారందరినీ వెలిగిస్తానికే ఆ ఎలుగే కృపా సత్య సంపూర్ణుడిగాను, ఆ ఎలుగే శరీరమును ధరించుకొని, ఆ ఎలుగే మన యొక్క పాపముల నిమిత్తము శరీరమును ధరించుకొని వచ్చి ప్రాణం పెట్టింది. ఆ ఎలుగుని ఎందరైతే నమ్ముతారో వారిని వెలిగిస్తుంది. ఆ ఎలుగుని ఎందరైతే నమ్మలేదో వారు ఆ ఎలుగుని చూడలేరు. ఇది బైబిల్ గ్రంథం ఇచ్చిన స్టేట్మెంట్, సర్టిఫికెట్. ఇక బైబిల్ గ్రంథం చెప్పిన మాటకి ఇక తిరుగులేదు. ఇలాగనే శుక్ల యజుర్వేద సంహితలో కూడా పేజీ నెంబర్ 253వ పేజీలో ఇలాగ మాటలు ఉన్నాయి. నేను ఆ మాటలు కూడా మీకు తెలియపరుస్తాను. పూర్వము అగ్ని ఉండెను.